మన సనాతన ధర్మంలో శివుని తల్లిదండ్రులు ఎవరు, శివుడు ఎలా జన్మించాడు అనే రహస్యాలు ఇప్పటికీ ఎవరికీ అంతుపట్టడం లేదు. శివుడికి తల్లిదండ్రులు లేరు, చావు పుట్టుకలు కూడా లేవు. మరి శివుడు ఎలా పుట్టాడు అంటే కొన్ని పురాణాల్లో దొరికే సమాధానం శివుడు స్వయంభువుగా ఉద్భవించాడని నమ్ముతారు. అయితే పురాణాల్లో శివుడి జన్మరహస్యం గురించి అనేక కథలు ఉన్నాయి. అవేమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. సనాతన ధర్మం ప్రకారం శివుడు తనను తాను సృష్టించుకున్నవాడు. అందుకే ఈ విశ్వంలో ఎన్ని మార్పులు వచ్చినా శివుడు శాశ్వతం. ఎందుకంటే శివుడు తల్లి గర్భం నుండి జన్మించినవాడు కాదు. కాబట్టి శివుడు జనన మరణాలకు అతీతం. అందుకే చాలా మంది శివుడిని అనాది అని పిలుస్తారు. అంటే ప్రారంభం లేనివాడు అని అర్థం. మరికొందరు ఆదిదేవుడు అని అంటారు. అంటే మొదటి దేవుడు అని అర్థం. ఇంకొందరు నిరాకారుడు అని అంటారు. అంటే రూరంప లేనివాడు అని అర్థం. ఇలా శివుడి గురించి అనేక అభిప్రాయాలు ఉన్నాయి. అయితే శివపురాణం ప్రకారం శివుడి జన్మ స్వయంగా జరిగింది. అంటే శివుడికి తల్లిదండ్రులు లేరు, స్వయంభువుగా జన్మించిన ఆదిదేవుడు. అందుకే పంచభూతాలను శివుడు కంట్రోల్ చేయగలడు. సో శివుడికి మృత్యువు అనే భయం కూడా ఉండదు. ఇక విష్ణు పురాణం చూస్తే విష్ణువు నుదుటి నుంచి వచ్చిన తేజస్సు కారణంగా శివుడి జన్మ జరిగింది. ఆ తర్వాత విష్ణువు నాభిభాగం నుంచి బ్రహ్మ ఉద్భవించాడు. అయితే శివపురాణంలో విష్ణువు జన్మ గురించి రాసి ఉంది. శివుడు ధ్యానం చేస్తూ రుద్రాక్షమాలను లెక్కిస్తూ ఉన్నప్పుడు ఓ రుద్రాక్ష నుంచి విష్ణువు జన్మించాడు. ఇలా రెండు పురాణాలకు చాలా తేడా ఉంటుంది. విష్ణు పురాణం, శివపురాణం రెండూ ఒకదానికి మరొకటి విరుద్ధంగా ఉంటాయి. ఈ రెండు పురాణాల్లో ఇలా ఉంటే మరో కథ కూడా ప్రాచుర్యంలో ఉంది. ఆ కథ ప్రకారం ఒకప్పుడు బ్రహ్మ విష్ణు ఇద్దరి మధ్య ఈ విశ్వంలో ఎవరు గొప్ప అనే చర్చ జరుగుతుంది. అప్పుడే వారి మధ్య మెరుస్తూ ఒక స్తంభంలా శివుడు ప్రత్యక్షమై ఎవరైతే ఈ స్తంభం చివరకు చేరుకుంటారో వారే గొప్ప అనే వాయిస్ వినిపిస్తుంది. దీంతో బ్రహ్మ హంసగా మారి ఆ స్తంభం చివరికి చేరుకోవటానికి ప్రయత్నిస్తాడు. కాని అది కుదరదు. విష్ణువు వరాహ అవతారమెత్తి స్తంభం చివరకు వెళ్లడానికి ప్రయత్నిస్తాడు. కాని అది కుదరదు. దీంతో బ్రహ్మ విష్ణువు ఇద్దరూ ఓటమిని అంగీకరిస్తారు. దీంతో శివుడు స్తంభంలో నుంచి ప్రత్యక్షమవుతాడు. దీంతో విశ్వంలో శివుడే గొప్ప అని విష్ణువు బ్రహ్మ ఒప్పుకుంటారు. అందుకే శివుడు అమరుడని స్వయంభూడని నమ్ముతారు. అయితే శివుడికి అమ్మ ఉంది. ఆమె పేరు బెజ్జ మహాదేవి. ఈమె తన భక్తితో తల్లి లేని శివుడికి తల్లిగా మారింది. శివుడికి తల్లి లేదు అని చెప్పటానికి లేదు. ఎందుకంటే శివుడే స్వయంగా ఆమెను తల్లిగా అంగీకరించాడు. ఆ కథ కూడా తెలుసుకుందాం. బెజ్జ మహాదేవి శివుని భక్తురాలు. శివుడిని రోజూ పూజిస్తూ ఉండేది. అలా ఓ రోజు శివుడిని పూజిస్తున్న సమయంలో ఆమెకు ఒక అనుమానం వచ్చింది. శివునికి అందరూ ఉన్నారు, కాని అమ్మా నాన్న మాత్రం లేరు.
చచ్చిపోయారో ఏమో పాపం. మా అమ్మ పోతే నాకెంత దుఃఖమో ఆయనకు అంత బాధే ఉండాలి. తల్లి ఉంటే శివుణ్ణి సన్యాసి కానివ్వదు. తల్లి ఉంటే తల జడలు కట్టనివ్వదు. అమ్మ ఉంటే విషం తాగనిస్తుందా? అలా తోళ్లు కట్టుకుని తిరగనిస్తుందా? పాములు మెడలో వేసుకుని ఒంటికి బూడిద పూసుకుని తిరుగుతుంటే చూస్తూ ఊరుకుంటుందా? తల్లి ఉంటే శివునికి వల్లకాటిలో తిరగనిచ్చేదా అని అనుకుంటూ బాధపడుతూ ఉంటుంది. దాంతో ఆమెకు శివుడి మీద మాతృత్వ భావన కలుగుతుంది. అమ్మనాన్నలు లేని ఆ శివయ్యకు ఇక నుంచి అమ్మైనా నాన్నైనా నేనే అని అనుకుంది బెజ్జమహాదేవి. శివలింగమూర్తిని కాళ్లపై పడుకోబెట్టి నీళ్లు పోసి తుడిచి వస్త్రాలు చుట్టి భస్మం పెట్టి కాటుక పెట్టి పాలిచ్చి పెంచసాగింది. ఆమె ముగ్ధ భక్తికి శివుడు మెచ్చి అన్ని ఉపచారాలు స్వీకరిస్తాడు. అయితే ఒకరోజు ఆమెను పరీక్షించాలని శివుడు పాలు తాగటం మానేస్తాడు. బెజ్జమహాదేవి దానికి భయపడిపోతుంది. అయ్యో బిడ్డకి ఏమైందో అని ఏడ్చేసింది. కోపంగా అడ్డమైన ప్రతి భక్తుడి ఇంటికి తిరిగి ఏది పెడితే అది తిని వస్తావ్, ఎక్కడ గొంతు నొచ్చిందో ఏమోనని పుత్రవాత్సల్యం చూపిస్తూనే ఆయనకు కలిగిన నష్టానికి కుమిలిపోతుంది బెజ్జమహాదేవి. శివుడు పాలు వెన్న ఏమీ ముట్టుకోకపోయేసరికి ఇక మాటలతో పనిలేదు, నీ బాధ చూస్తూ నేను బతికి ఉండి మాత్రం ఏం లాభం అని తల నరుక్కోటానికి సిద్ధపడింది బెజ్జమహాదేవి. ఆమె ప్రేమానురాగాలకు నిష్కల్మష భక్తికి శంకరుడు ఉబ్బిపోయాడు. వెంటనే ఆమె ముందు ప్రత్యక్షమై ఏం వరాలు కావాలో కోరుకోమన్నాడు. అప్పుడు బెజ్జమహాదేవి, కన్న ప్రేమ కంటే ఈ పెంచిన ప్రేమయే గొప్పది. నీవు నా కొడుకువు, నీ ముఖాన్నే శాశ్వతంగా చూస్తూ ఉండేటట్టు అనుగ్రహించు అంది. అందుకు శివుడు సంతోషించి ఆమెకు నిత్యత్వాన్ని ప్రసాదించాడు. శివునికి తల్లైన కారణంగా ఆమె అమ్మవ్వ అనే పేరుతో ప్రసిద్ధురాలైంది. ఇలా శివుడికి పెంచిన తల్లి ఉంది.